కురుక్షేత్ర యుద్ధంలో 11 రోజులు భీకరమైన యుద్ధం చేసిన భీష్ముడు అంపశయ్య మీద ఉండి నరకయాతనను అనుభవిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం 58 రోజులు తన మరణానికై నిరీక్షించాడు. అదే సమయంలో తన వద్దకు వచ్చిన యుధిష్ఠిరునికి రాజధర్మాల గురించి ఉపదేశిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన శ్రీకృష్ణుని చూసిన భీష్ముడు విష్ణు భగవానుని 1000 నామాలను జపిస్తాడు. అదే విష్ణు సహస్రనామం. అలాగే భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను మనం జరుపుకుంటాం. ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యం మొదలుపెట్టినా అది విజయం పొందుతుందని నమ్మకం. మరియు ఈ ఏకాదశిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా అంటారు. ఈ భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం జపిస్తే సర్వ పాపాలు, మనకున్న అన్ని దుఃఖాలు తొలగిపోయి అంతా శుభమే కలుగుతుంది. ఒకవేళ విష్ణు సహస్రనామాన్ని పఠించలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అని 3 సార్లు చదువుకున్న విష్ణు సహస్రనామం పఠించిన ఫలితం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.